నమస్కారం. ఈరోజు మనం తిథిద్వయాల గురించి, ముఖ్యంగా మహాశివరాత్రి ఎప్పుడు చేసుకోవాలి, అలా ఎందుకు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి, అంటే పౌర్ణమి తర్వాత అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి నాడు మహాశివరాత్రి చేసుకుంటాం. మరి ఈ చతుర్దశి సూర్యోదయానికి తర్వాత ఉండడము, మరుసటి రోజు సూర్యోదయం సూర్యోదయం సమయానికి ఉండడము, ఇలా రెండు రోజులు కూడా చతుర్దశి ఉన్నటువంటి సందర్భాలు కొన్ని వస్తూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా నాలుగవ తారీఖు రాత్రి సమయంలో, అలాగే ఐదవ తారీఖు ఉదయం సమయంలో ఈ చతుర్దశి ఉంది. కనుక మహాశివరాత్రి నాలుగవ తారీఖు చేసుకోవాలా, ఐదవ తారీఖు చేసుకోవాలా అని అందరికీ సంశయం ఉండడం సహజంగా ఉంటుంది. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మహాశివరాత్రి అంటే లింగోద్భవ కాలము అని చెప్పడం జరుగుతుంది. లింగోద్భవ కాలము అంటే మన లింగ పురాణంలో లింగము ఉద్భవించినటువంటి సమయము అని చెప్పడం జరుగుతుంది. అటువంటి సమయము రాత్రి పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది కనుక అలా రాత్రి రాత్రి కాలంలో ఉన్నటువంటి చతుర్దశి అంటే పదకొండు ఆ సమయానికి ఉండేటువంటి చతుర్దశి ఏ రోజైతే ఉంటుందో ఆ రోజున మనం మహాశివరాత్రిగా చేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. కనుక ఉదయకాలంలో త్రయోదశి, సాయంత్రకాలంలో చతుర్దశి ఉండటం వల్ల విశేష ఫలితం ఉంటుంది. కనుకను సోమవారం నాడు అనగా నాలుగవ తారీఖు సోమవారం నాడు ఈ యొక్క మహాశివరాత్రి జరుపుకోవడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.